సోమవారం నుండి శనివారం వరకు ఆ వీధిలో నూట ఎనిమిది వాహనం కానీ, ఆటోలు కానీ, వాటర్ క్యాన్లు తెచ్చే ఆటోలు కానీ ఆ వీధిలోకి వెళ్ళవు. దీంతో మూడు వీధుల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎందుకో మీరే చూడండి. ఇది ప్రకాశం జిల్లా కొమరోలులోని రజక కాలనీకి వెళ్లే చిన్నపాటి రహదారి. ఇక్కడ వీధి లోపల యూనియన్ బ్యాంక్ ఏర్పాటు చేయడం ఆ వీధి ప్రజలకు శాపంగా మారింది. వీధి లోపలికి వెళ్లే మార్గంలోనే బ్యాంకు ఉండడం, బ్యాంకులో అవసరం కోసం వచ్చేవారు ద్విచక్ర వాహనాలు కొద్దిపాటి రోడ్డుకు ఇరువైపులా తమ వాహనాలు నిలపడంతో మనిషి నడిచే అంత దారి ఉండడంతో ఆ వీధి ప్రజలకు సమస్య మొదలైంది. సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇదే తంతు. ఉదయం పూట మూడు వీధుల ప్రజలకు ఆటోలు రావాలన్నా ఆరోగ్యం సరిలేని వారు వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేసేవారట ఈ వీధిలోకి రాలేము అని సమాధానం రావడం, గ్యాస్ అయిపోతే గ్యాస్ వ్యాన్ కూడా లోనికి రాలేకపోవడం, మినరల్ వాటర్ పోయించుకుందామంటే ఆటోలు కూడా వీధిలోకి రాకపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇతర ఊళ్ళ నుండి బ్యాగులతో ఆటో ఎక్కి ఈ వీధిలోకి వెళ్లాలంటే వెళ్లలేక వచ్చిన బంధువులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఈ బ్యాంకు సమీపంలో ప్రతిరోజు ఏదో ఒక వాహనం మరొక వాహనాన్ని ఢీకొట్టి ప్రజల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య నలుగుతోంది. ఇప్పటికైనా బ్యాంక్ అధికారులు స్పందించి బ్యాంకు సమయాల్లో అక్కడ ఒక వ్యక్తిని నియమించి అతని ద్వారా వాహనాలు లోపల ఖాళీగా ఉన్న ప్రాంతంలో పెట్టుకునే విధంగా ప్రజలకు అలవాటు చేయాలని మూడు వీధుల ప్రజలు కోరుతున్నారు.